యాదాద్రి భువనగిరి జిల్లా స్వర్ణగిరి దేవాలయంలో శుక్రవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు విశ్వేశ్వరుడైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి నిత్య కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చక స్వాములు శ్రీవారికి పట్టు పీతాంబరాలు ధరింపజేసి సుగంధ భరిత పుష్పమాలలతో విశేషంగా అలంకరించారు. అనంతరం శ్రీవారి వైభవోత్సవ మండపంలో వేద మంత్రాల మంత్రోచ్చరణల మంగళ ధ్వనుల మధ్య స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా జరిపారు. కళ్యాణ ఘట్టాన్ని తిలకించేందుకు ఉదయం నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి తరలివచ్చారు. స్వామివారి కళ్యాణాన్ని దర్శించి భక్తులు ఆనందపరవశులయ్యారు.
లగ్నే సావధాన లక్ష్మీశ్యాయాం శుభతిథో వాసరాద్వాసరస్థో భృగువాసరే శుభవాసరే ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తగింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా. తస్మావం భువనేశ్వర్యే నమావం శ్రీ మహాలక్ష్మీ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షదాన్ సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. కీర్తన. వేదో కామశ్వం పురుషం జగత్ అభిప్రదజ్ఞాకశ్రయా మా పరిపాతజ మంగళాశాసనపరేర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యే సత్కృతాజాస్తు మంగళం. లక్ష్మీరమణ గోవింద. సముద్రతనగే మాతర్లక్ష్మీస్త్వాం ప్రార్థయామ్యహౌ మాంగళ్యసూత్రం దేవేన యుష్మత్ శుభముహూర్తో అస్తు తథాస్తు. అధా మంగళనీరామస్యాతుర్భగ్గుస్త్రయే పుమానం యథా స్త్రీ తృప్యతి భుగంసే ప్రియే ప్రియా ఏవం భగస తృప్యాని. గవైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. కళ్యాణరమణ గోవింద.